హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Telangana Sayanna ఆట పాట మాట. ఆ వీడియో అయితే చివరి వరకు చూడండి. అట్లనే నా ఛానల్ను లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తు గట్టి కొట్టండి. ఈరోజు ముచ్చట ఏంటంటే, తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉంది. సీఎం రేవంత్ గారు కూడా కలెక్టర్లకు, జిల్లా కలెక్టర్లకు కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే తెలంగాణ అంతటా భారీ వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా చూడాలని చెప్పేసి ఆదేశాలు అయితే ప్రభుత్వం జారీ చేయడం జరిగింది. ఇకపోతే కొన్ని జిల్లాలలో అయితే భారీ నుండి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు ఉన్నాయట. కాబట్టి ముఖ్యంగా రైతులకు నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఈ వర్షాకాలంలో ఇక ఫుల్ వానలు పడుతున్నాయి అని ఈ వర్షంలో కూడా చేను కాడికి వెళ్ళిపోతారు. మోటార్ నడచలేదనో లేకపోతే నీళ్లు లేవనో కేజీలు వస్తుందనో వెళ్ళిపోతుంటారు. పోయేటప్పుడు అనేకమైన గడ్డి ఉంటుంది. ఆ గడ్డిలో కూడా పాములు, తేళ్ళు, విష సర్పాలు బాగా తిరుగుతాయి కాబట్టి చూసుకుంటూ పోవాలి. పోయిన తర్వాత మోటార్ నడుస్తలేదని షాటర్ డబ్బా మూత తీసి చూస్తారు, ఆగమాగం నడుస్తలేదు ఎందుకని చెప్పేసి. అయితే విషయం ఏం లేదంటే, మనం తాళం తీసి మూత తీసినప్పుడు కొంచెం జాగ్రత్త పాటించాలి. అందులో తేళ్ళు, పాములు వచ్చి పడుకుంటున్నాయి, అలాంటి ప్రమాదాలు జరుగుతాయి. అట్లనే కరెంట్ వస్తలేదు, మోటార్ నడుస్తలేదు, మరి ఫీజు వైర్ పోయిందా, లేకపోతే ట్రాన్స్ఫార్మర్ నుండి కరెంటు రావడం లేదా అని చెప్పేసి మరి ఏమన్నా జాయింట్ ఉన్న కాడ ప్రాబ్లం ఉందని చూస్తాం. కానీ దయచేసి ఈ వర్షంలో అలాంటి ప్రయోగాలు ఏం చేయకండి. ఫీజు వైర్ పోతే వర్షం తగ్గిన తర్వాత తెల్లారో మర్నాడో వేసుకోవచ్చు. కానీ ఏదైనా వైరు తేలిందంటే, భూమి మీద ఆనింది ఉంటే ఈ వర్షానికి భూమి పచ్చి ఉంటుంది కాబట్టి కరెంట్ వస్తుంది, ప్రమాదాలు జరుగుతాయి. ఫీజు వైర్ పెట్టద్దు, వైర్లు ముట్టద్దు, ఏమి కూడా చేయొద్దు. ట్రాన్స్ఫార్మర్ మీద కూడా ఎగ్జిస్ వైరో లేకపోతే ఫీజు వైరో ఏదైనా పోయినా కానీ మనం లేని ప్రయోగాలు చేయకూడదు అనమాట. ఎందుకంటే వర్షం పడుతుంది కాబట్టి ఆ కరెంటు స్తంభాలను తాకకూడదు, అక్కడికి వెళ్ళి చూడకూడదు. అది ఏదైనా కరెంటు ప్రాబ్లం ఉంటే కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకు ఫోన్ చేస్తే వాళ్ళే చేస్తారు. ఎప్పుడు చేయనో వాళ్ళకి బాగా తెలుసు కాబట్టి మనం అలాంటి ప్రయోగాలు చేయకూడదు. ఇక వర్షాలు అయితే పుష్కలంగా పడుతున్నాయి, పంటలు కూడా మంచిగా పండుతాయి కాబట్టి ఒకరోజు లేట్ అయినా సరే కానీ రైతులందరూ బాగుండాలి. ఇకపోతే పట్టణాలలో రోడ్ల పైన పోతే నీళ్ళన్నీ బాగా పోతూనే ఉంటాయి. పోతుంటే అవి ఉంటాయి కదా, మోర్లు ఉంటాయి, కొంచెం చూసుకొని పోవాలి. మాన్యువల్ ఉంటాయి, చూసుకొని పోవాలి. ఎందుకంటే అందులో పోయే ప్రమాదాలు ఉంటాయి కాబట్టి అట్లా కూడా ప్రమాదాలు జరుగుతాయి. ఇది ఒక రోజు రెండు రోజులు కాదు, నాలుగు నుండి ఐదు రోజులు వర్షాలు పడతాయంట. కాబట్టి మనం కూడా అప్రమత్తంగా ఉండాలని తెలంగాణ ప్రభుత్వం కూడా అందరినీ అప్రమత్తం చేస్తుంది. ఎప్పటికప్పుడు ఎక్కడ ఏం జరుగుతుంది అనేది ప్రభుత్వం ప్రజలకు ఇబ్బంది లేకుండా చూస్తుంది. కాబట్టి ఇక కరెంటు పోల దగ్గరికి పోకూడదు, కరెంటు వైర్లు ముట్టుకోకూడదు. ఇంకా పోతే ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. పాత ఇళ్ళల్లో ఉరుస్తూనే ఉంటుంది, అందులో ఉంటే ఎప్పుడు కూలేది తెలియదు. దయచేసి అవి ఖాళీ చేసి మనకి ఎక్కడైతే కొంచెం సేఫ్టీ ఉంటుందో ఆ సేఫ్ జోన్లోకి వెళ్ళిపోవాలి. అట్లా ఇంకోటి, ఆ పాత గోడలు కూలిపోతే, ఇల్లు కూలిపోతే ప్రమాదాలు జరుగుతాయి, అలాంటివి జరుగుతాయి. కాబట్టి ఇక మంచిగా ఉన్న ఇళ్ళల్లో చుట్టుపక్కల నీరు నీరు నిలవకుండా చూసుకోవాలి. చెత్త చెదారము ఏది కూడా లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే పురుగు బుషి దోమలు ఇలాంటివి వస్తాయి కాబట్టి దాంతో కూడా రోగాల బారిన పడే అవకాశం ఎక్కువ ఉంది. కాబట్టి మళ్ళీ ఇక పోతే ఇక వర్షాలు కురుస్తున్నాయని ఏం చేస్తారు ప్రజలు? ఆ వాగులు వంపులు చెరువులు కూడా నిండి విస్తారంగా వర్షాలు పడుతున్నాయి కాబట్టి చెరువులు నిండి అలుగులు వెళ్తున్నాయి, చెరువులు కుంటలు ఫుల్ అయిపోయినాయి. కాబట్టి చూడడానికి వెళ్తారు. అక్కడ రోడ్ల మీదకి వెళ్ళి కూడా నీళ్లు వెళ్ళి వెళ్ళిపోతుంటాయి అక్కడక్కడ. అయితే బైక్ల మీద కొందరు ఏం చేస్తారంటే నేను దాటలే అని వెళ్ళిపోతూనే ఉంటారు. ఇట్లా పోతుంటే మధ్యలో దాకా పోయేదాకా ఏం ప్రమాదం జరిగినట్టు అనిపించదు. అప్పటికప్పుడే నీళ్లు ఎక్కువై దూకపోయి అందులో పడేస్తారు. కాబట్టి అలాంటి ప్రయోగాలు చేయొద్దు. ఒర్రెలు కానీ వాగులు కానీ ఎక్కడైతే నీరు పారుతుందో అక్కడికి పోయే ప్రయోగాలు దయచేసి ఎవరు కూడా చేయకూడదు. ఇది వర్షాకాలం కాబట్టి వర్షాకాలాన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజలందరూ పని చేయాలి, అప్రమత్తంగా ఉండాలి. ఇప్పుడు ఫుల్ భారీ వర్షం కురుస్తుంది. వర్షంలోనే నేను ఈ విషయాలు మీకు చెప్పడం జరుగుతుంది. కాబట్టి వర్షానికి అడివంతా కూడా పచ్చదనంగా ఉంది. అలాంటి ప్రమాదాలు జరగకూడదని అందరినీ కోరుకుంటున్నాను. ఇక ఒర్రెలు వారిన దగ్గరికి లేకుంటే వాగులు చెప్పినా కదా, అట్లాంటి సెల్ఫీలు దిగడం, పారేటి నీళ్ళల్లో వీడియోలు తీసుకోవడం, సెల్ఫీలు దిగడం, ఏదో మనం వీడియోలలో పాపులర్ కావాలని, అవి ప్రమాదం కొంచెం ఉంటుంది అక్కడ, దాన్ని ఎవరు కూడా గమనించరు. జరిగిన తర్వాతనే తెలుస్తుంది కానీ అప్పటి వరకు ఎవరికి కూడా తెలియదు.
నాలుగు రోజుల నుండి ఐదు రోజుల వరకు వర్షం కురిసేలా ఈ ప్రకృతి చెప్తుంది, వాతావరణం కనిపిస్తుంది. ఎందుకంటే మొన్నటిదాకా వానలు లేవు, వానలు లేవు, వర్షాలు లేవు, దేవుడా భగవంతా అనేది ప్రజలందరూ అనుకున్నారు. కానీ వర్షం ఎవరి ఎప్పుడు రావన్నో అప్పుడు వస్తుంది, వచ్చింది. పచ్చని పంటలు పండుతాయి. కానీ మనం ఆలోచనతోని ఆగము కాకుండా పనులు చేసుకోవాలి. ఇక మీరందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఎలాంటి ఆస్తి ప్రాణ నష్టాలు జరగకుండా ఉండాలన్నదే అందరి కోరిక. అది నా కోరిక, తెలంగాణ ప్రభుత్వం కోరిక కూడా. కాబట్టి ఎటు చూసినా విస్తారంగా వర్షాలు కురుస్తూనే ఉన్నాయి, గొర్రెలు కూడా ఫుల్ వాడుతూనే ఉన్నాయి, చెరువులు కుంటలు అయితే బాగా బాగా నిండిపోయినాయి. చూడండి, రెండు రోజుల నుండి మూడు రోజుల నుండి తెగదెంపు లేకుండా వర్షాలు పడుతూనే ఉన్నాయి. ఇప్పుడు కూడా పడుతూనే ఉన్నాయి. నా బట్టలన్నీ పచ్చిగా అయిపోతున్నాయి, ఫుల్ వర్షం పడుతుంది. కాబట్టి అందరు కూడా అలా ఉండాలి. వర్షాలు తగ్గిన తర్వాత ఏదైనా ప్రాబ్లం ఉంటే చేసుకోవచ్చు. మీరు బయటకు వెళ్ళకూడదు అనేది కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఎందుకంటే బయటకు వెళ్తే ఎప్పుడు ఎక్కడ ఏ ప్రమాదం పొంచి ఉందో ఎవరికి తెలియదు. ఈ వర్షాల కారణంగా అది కరెంటు కావచ్చు, నీళ్లు కావచ్చు, పాత ఇల్లు కూల్చే పరిస్థితి కావచ్చు. అందుకే మనం బయటకు వెళ్లకుండా ఇంట్లోనే ఉండాలి. మనం బాగుంటే తెల్లారి ఏదైనా పని చేసుకోవచ్చు, బాగుంటుందని చెప్పేసి అది ఆలోచన. ఏదైనా ఎమర్జెన్సీ పని ఉంటే తప్ప, బాగా వినండి, ఏదైనా ఎమర్జెన్సీ పని తప్ప అనవసరమైనటువంటి పనులకు బయటకు వెళ్ళకూడదని చెప్పేసి మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను. అందుకే పదే పదే చెప్పడం జరుగుతుంది. కాబట్టి అవసరం లేని పనులకు బయటకు వెళ్ళి కావాలని ఆ ప్రమాదాలను మనం కొని తెచ్చుకోకూడదు. మరి వర్షాలైతే ఫుల్గానే పడుతుంది. అడవిలో ప్రకృతి అందాలు చూడండి. పక్షులు అడవిలో ఉన్నటువంటి అవి నడుస్తూనే ఉంటుంటాయి.
ఆటలు ఆడుతూనే ఉంటాయి, అలరాడుతూనే ఉంటాయి. కాబట్టి ఎలాంటి ప్రమాదాలు కోరి తెచ్చుకోకూడదని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం కూడా ఎప్పటికప్పటికి ప్రజలకు ఎలాంటి ప్రాబ్లం లేకుండా చూసుకోవడానికి సిద్ధంగా ఉంది. మీరు అత్యవసర పరిస్థితుల్లో అయితే తప్ప మిగతా టైంలో బయటకు వెళ్ళకూడదు. ఈ వర్షాలు తగ్గేంత వరకు, ఈ వర్షాలు నాలుగు నుండి ఐదు రోజుల దాకా పడే సూచన కనిపిస్తుంది. ఇది వర్షాకాలం కాబట్టి దయచేసి చెప్తున్నా, పొలాల కాడికి వెళ్ళే వాళ్ళు, చేన్ల కాడికి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. కరెంట్ల కాడ, టాటర్ల కాడ, మోటార్ల కాడ, ట్రాన్స్ఫారాల కాడ, ఇంకా పోతే చాలా పనులు ఉంటాయి రైతులందరికీ. కానీ రెండు రోజులు ఆగైనా పని చేసుకోవచ్చు. కానీ ఏదైనా ప్రమాదం జరగరాంది జరగకూడదు, జరగద్దని కోరుకుంటున్నాను. మీరందరూ బాగుండాలి, మనమంతా బాగుండాలని తెలంగాణ ప్రభుత్వం కోరుకుంటుంది. మనమందరం కూడా బాగుండాలి, పాడి పంటలు పసందుగా ఉండాలి, పచ్చదనంతో ఉండాలి, బాగుండాలని కోరుకుంటున్నాను. మరి కాబట్టి మీరందరూ కూడా ఎలాంటి ప్రమాదాలకు, ఎక్కడ ప్రమాదం పొంచి ఉందో తెలియదు కాబట్టి అది తెలుసుకొని మెలగాలి, అందరు బాగుండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. తెలంగాణ వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది కాబట్టి ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నాలుగు నుండి ఐదు రోజులు వర్షాలు కురిసే ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఎలాంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగద్దని చెప్పేసి మీ అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వర్షాలు తగ్గిన తర్వాత అది ఏ పనైనా మనం చే కాబట్టి మీరందరూ బాగుండాలి, ప్రజలందరూ బాగుండాలని ఆలోచన. వర్షాలు తగ్గిన తర్వాత అది కరెంటు కానీ, టాటర్ కానీ, మోటార్ కానీ, వ్యవసాయ పనులు కానీ, బిల్డింగ్ పనులు కానీ ఏదైనా కావచ్చు, తర్వాత చేసుకోవచ్చు. కానీ వర్షం తగ్గేంత వరకు మీరు ఓపిక కొద్దీ బయటకు వెళ్ళకుండా ఇంట్లోనే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే వర్షాలు భారీగా కురుస్తున్నాయి కాబట్టి వర్షాలు తగ్గిన తర్వాతనే, తగ్గుముఖం పట్టిన తర్వాతనే పనులు చేసుకోవాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతుంది. అది ఏ పని అయినా సరే ఎప్పుడైనా చేసుకోవచ్చు. వాగులు, వంకలు, చెరువులు, కుంటలు ఫుల్లుగా నిండి అలుగులు పారుతున్నాయి కాబట్టి కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రభుత్వం ప్రజల కోసం అలర్ట్గా ఉంది కాబట్టి మీరు అలర్ట్గా ఉండి పనులు చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఎందుకంటే నీరుతోని ఆ నీళ్లు మెత్తగానే ఉంటాయి చూస్తే, కానీ నీరు కండ్ల కళ్ళు కోసేస్తుంది. కరెంటు చూస్తే బుగ్గ పెడితేనే వెళ్తేస్తుంది, కానీ అది ఎప్పుడు ఏ ప్రమాదం జరుగుతుందో తెలియదు. కాబట్టి మీరందరూ బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటున్నాను. మరి మరోసారి నా ఛానల్ను మీరందరూ లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట గుర్తు గట్టి కొట్టండి. ఉంటామరిగా కళాభివందనాలతో మీ Telangana Sayanna.